Vallabhaneni Vamsi arrest రంగం సిద్ధమవుతుందనే ప్రచారం జరుగుతోంది. గత ప్రభుత్వ హయాంలో గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వల్లభనేని వంశీని నిందితుడిగా పేర్కొంటూ పోలీసులు న్యాయస్థానానికి నివేదిక అందించారు. ఆ నివేదికలో వంశీని 71వ నిందితుడిగా పేర్కొన్నారు. దీంతో ఏ క్షణంలో అయినా మాజీ ఎమ్మెల్యే వంశీని పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉందని సమాచారం. అరెస్టుల భయంతో వైసీపీ నాయకులంతా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే కొందరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్,
సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఏదైతే గన్నవరం టీడీపీ కార్యాలయంలో ఇటు ఫర్నిచర్ ధ్వంసంతో పాటు ఏదైతే కార్యాలయం ముందున్నటువంటి వాహనాల దగ్ధం కేసులో అయితే కనుక ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా ఇక ఏదైతే ఈ యొక్క హింసకు పాల్పడినటువంటి వ్యక్తులను అయితే కనుక గుర్తించడం కూడా జరిగింది. దాదాపు 71 మందిని అయితే కనుక ఈ యొక్క ఛార్జ్ షీట్ లో అయితే పోలీసులు పేర్కొనడం కూడా జరిగింది. ఇప్పటికే 15 మంది వరకు కూడా అదుపులోకి తీసుకొని వారిని కోర్టులో హాజరుపరిచి అనంతరం కూడా జైలుకి పంపించిన పరిస్థితులు కూడా కనబడ్డాయి. ఇక మరికొందరిని అయితే కనుక వెతుకులాటలో పడినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక తాజాగా తెరపైకి అయితే కనుక మాజీ mla vallabhaneni vamsi మోహన్ పేరు అయితే కనుక తెరపైకి రావడం కూడా జరిగింది. ఏదైతే A71 గా ఉన్నటువంటి వంశీ మోహన్ పేరునైతే కనుక ఇటు ఛార్జ్ షీట్ లో చేర్చడం కూడా జరిగింది. దీంతో ఇటు ముఖ్యంగా ఈ యొక్క కార్యాలయంపై దాడి వెనకాలైతే కనుక మాజీ mla vallabhaneni vamsi ప్రమేయం ఉందంటూ కూడా ఇటు పోలీసులు నిర్ధారణకు రావడం కూడా జరిగింది. అందరూ కూడా ఇటు సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా చూసుకున్నట్లయితే కనుక అందరూ గతంలో వంశీ మోహన్ దగ్గర చేసినటువంటి అనుచరులుగా అయితే కనుక ఈ యొక్క పోలీసులు గుర్తించడం కూడా జరిగింది. అయితే తాజాగా వంశీని కూడా ఏ క్షణమైనా కూడా అరెస్ట్ చేస్తారంటూ కూడా ఇక గన్నవరం నియోజకవర్గంలో జోరుగా చర్చలు కొనసాగుతున్నాయని చెప్పుకోవాలి. అయితే vallabhaneni vamsi సైతం కూడా ఇటు గన్నవరం నియోజకవర్గంలో లేకపోవడం, ఏదైతే కొంతమంది నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడంతో ఇక వారందరినీ కూడా పూర్తి స్థాయిలో గాలింపు చర్యలు చేపట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఇప్పటికే 15 మందిని అదుపులో తీసుకున్నటువంటి పోలీసులు మరికొందరిపై అయితే ఇంకా గాలింపు చర్యలు చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. ఏ క్షణమైనా సరే ఇటు వంశీని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసేందుకు కూడా రంగం సిద్ధమవుతుంది అంటూ కూడా ఇక ప్రచారం అనేది కూడా జోరు అందుకుంటుందని తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క గన్నవరం ఆ టీడీపీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి కేసుని అయితే కనుక ఇక పోలీసులు ఛాలెంజింగ్ గా తీసుకొని ఈ కేసుని క్లోజ్ చేసే విధంగా కూడా అరెస్ట్ చేసి అనంతరం కూడా క్లోజ్ చేసే విధంగా కూడా ఇక పోలీసులు పనిచేస్తున్న విధానం అయితే కనుక చూస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. శ్రీదేవి,
అసలు ఎన్నికల్లో ఓటమి తర్వాత వంశీ నియోజకవర్గానికే రాలేదు అని కూడా అంటున్నారు. గత నెల 7న విజయవాడలో నివాసానికి వచ్చిన సమయంలో కూడా టీడీపీ శ్రేణులు దాడుకు దిగాయి. దాంతో పోలీసు కేంద్ర బలగాలు కూడా దాన్ని సరిదిద్దాయి, ఆ పరిస్థితిని కూడా చక్కదిద్దాయి. అప్పటి నుంచి కూడా వంశీ కనిపించట్లేదు అన్న సమాచారం కూడా అందుతోంది కదా, ఎంతవరకు వాస్తవం?
శ్రీదేవి, ఏదైతే ఎన్నికల ఫలితాల రోజు చూసుకున్నట్లయితే కనుక ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫలితాల కేంద్రం వద్ద దర్శనమిచ్చినటువంటి vallabhaneni vamsi ఆ ఫలితాల మధ్యలోనే ఇక వెనుతిరిగి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అక్కడి నుంచి నేరుగా కూడా ఇటు గన్నవరం విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న పరిస్థితులు కూడా ఎదురవుతున్నాయి. అయితే ఇదంతా కూడా ఓటమికి కారణం అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక చర్చ కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నికల్లో కూడా చూసుకున్నట్లయితే కనుక ఛాలెంజింగ్లు ఇచ్చిన పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఏదైతే ఓడిపోతే నియోజకవర్గం నుంచి వెళ్ళిపోతా అంటూ కూడా ఇచ్చినటువంటి ఛాలెంజ్ ఆధారంగానే ఇటు vallabhaneni vamsi సైతం కూడా ఇటు గన్నవరం వదిలేసి హైదరాబాద్కి వెళ్ళిపోయారు అంటూ కూడా, పారిపోయారు అంటూ కూడా ఇక టీడీపీ కార్యకర్తలు అయితే కనుక పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక వంశీ ఎప్పుడు వస్తాడు నియోజకవర్గానికి అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక చర్చ సాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే కూటమి ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడింది కాబట్టి ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు కూడా రాడు అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఈ గన్నవరం నియోజకవర్గంలో చర్చ కొనసాగుతుందని తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు అసలు ఎందుకంటే గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఇటు ఎవరో ఇటు ఎదుర్కొంటారు టీడీపీ కార్యకర్తలను. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ కార్యకర్తలను వేధింపులు చేస్తున్నారు అంటూ కూడా కొంతమంది వైసీపీ కార్యకర్తలు సైతం కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇటు వంశీ త్వరలో వస్తాడా లేకపోతే ఏ విధంగా ఉండబోతుందన్న దానిపై అయితే కనుక ఇటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. శ్రీదేవి.
సంతోష్, మరి ఏంటి ఎమ్మెల్యే అంటే మాజీ mla vallabhaneni vamsiని 71 నిందితుడిగా కూడా పేర్కొంటున్న నేపథ్యంలో వంశీ ఇప్పుడు కనిపించట్లేదు అంటే మరి పోలీసులు రంగప్రవేశం చేసి ఆయన పట్టుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
శ్రీదేవి, ఇప్పటికే నిందితులను దాదాపు 15 మంది నిందితులను అయితే కనుక గుర్తించి సీసీ ఫుటేజ్ ఆధారంగా అయితే కనుక వారు నియోజకవర్గంలో ఉన్న వారిని మాత్రం అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. అయితే మిగతా వారి కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టడం కూడా జరిగింది. అదే విధంగా కూడా ఇక A71 గా ఉన్నటువంటి వంశీ మోహన్ సైతం కూడా ఇటు వెతికిలాట్ల పనిలో కూడా పడినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ 71 మందిని కూడా అదుపులో తీసుకునే విధంగా కూడా ఇటు పోలీసులు ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు వంశీ మోహన్ గన్నవరం నియోజకవర్గానికి వస్తారా లేదంటే కనుక తాను ఎక్కడున్నాడన్న సమాచారం తెలిస్తే మాత్రం ఇటు పోలీసులు అక్కడికి వెళ్ళి వారిని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారా అన్న దానిపై అయితే కనుక చూడాల్సి ఉంది.
Right
ఎందుకంటే ఇటు కార్యాలయంపై చూసుకున్నట్లయితే కనుక దాదాపు గన్నవరం నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి అంటూ కూడా అప్పట్లోనే టీడీపీ నాయకులందరూ కూడా నిరసన తెలియజేయడం కూడా జరిగింది. పట్టాభి సైతం కూడా ఇటు గన్నవరం వచ్చి అక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే గన్నవరం నియోజకవర్గంలో అప్పుడు ఈ దాడి జరిగిన సమయంలో టీడీపీకి సరైన నాయకుడు కూడా లేడు. బచ్చుల అర్జున్ నుండి సైతం కూడా అక్కడ కొంత అస్వస్థకు గురైన నేపథ్యంలోనే అప్పుడు కార్యకర్తలు మాత్రమే అడ్డుకోవడం కూడా జరిగింది.
right
ఆ సమయంలో చూసుకున్నట్లయితే కనుక టీడీపీ కార్యకర్తలను పెద్ద ఎత్తున అయితే కనుక వేధింపులు గురి చేసిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇటు పూర్తి స్థాయిలో అంటే దాదాపు టీడీపీ కార్యకర్తలు సైతం కూడా గాయపడిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అయితే లా అండ్ ఆర్డర్ అదుపు తప్పడంతో పాటు వాహనాలు దగ్ధం ఇదంతా కూడా పూర్తి స్థాయిలో ఇటు నారా చంద్రబాబు నాయుడు సైతం కూడా ప్రతిపక్ష హోదాలో ఉండి వీరందరినీ కూడా పరామర్శించడం జరిగింది.
Right Santosh,
అదేవిధంగా గన్నవరం కూడా వెళ్ళడం జరిగింది. Sridevi.
right Santosh, thank you.